నమస్కారం సూర్యప్రకాష్. నీతికి, నిజాయితీకి, నైతిక విలువలకు కాలం చెల్లిన ఈ రోజుల్లో
ఈరోజు ప్రజెంట్ రాజకీయాల్లో నీతికి వాల్యూ లేదు.
అలాంటి వ్యక్తి కుమారుడిగా మీరు అవినీతి చేయాలనుకుంటే ఎన్ని కోట్ల అవినీతి అయినా చేయొచ్చు.
ఎలక్షన్స్లో మనం డబ్బు తీసుకుండా ఓటేస్తే నిజమైన రాజకీయ నాయకుడు వస్తాడు.
మీరు ఓడిపోతే నేరుగా మీ గ్రామానికి వెళ్ళి వ్యవసాయం చేస్తున్నారు.
అధికారం ఉన్నప్పుడు పోయాం, అధికారం లేనప్పుడు కూడా పోతున్నాం.
ఇప్పుడు సడన్గా మీరు కర్నూలు లోక్సభ స్థానాన్ని కాదని డోన్కు శాసనసభకు వెళ్ళటానికి ఏమైనా ప్రత్యేక కారణం?
ఈరోజు గ్యారంటీ ఎవరు లేరు, నేను ఓడించా గెలుస్తా సమస్య లేదు. ప్రజలు ఇష్టం ఉంటే గెలిపిస్తారు, ఇష్టం ఉంటే ఓడిస్తారు.
సుజాతమ్మ గారు డోన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ రోజుల్లో 55 కోట్ల రూపాయల నిధులను తీసుకువచ్చి డోన్ ప్రజల తాగునీటి సమస్యను పరిష్కరించారు.
ఉదాహరణకు సుజాత ఓడించారు, ఎందుకు ఓడించారు? అంతా అన్ని కొన్ని కోట్లు పెట్టి అభివృద్ధి చేసింది, ఓడించారు.
కానీ మీ నాన్నగారు 2 దఫాలు సీఎంగా చేశారు, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా చేశారు. ఆ రోజు రాని అప్పులపై విమర్శలు ఈ 5 ఏళ్లలో ఎందుకు వస్తున్నాయని మీ రాజకీయ అనుభవంలో?
అని చేసుకో. ఇంతకుముందు గతంలో విజయవాడ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆర్థికంగా డెవలప్ చేశారు.
డోన్ నియోజకవర్గం చూసుకుంటే అది ఎక్కువగా మైనింగ్ ఉన్న ప్రదేశం. అక్కడ పరిశ్రమలు అవసరం, సాగునీటి ప్రాజెక్టులు ఎంత అవసరమో అంతే స్థాయిలో అక్కడ పరిశ్రమలు ఏర్పాటు కావాలన్నది అక్కడి ప్రజల ఆకాంక్ష.
రైతాంగాన్ని ఆదుకోవాలి, లేదా చిన్న చిన్న స్లాబ్ ఇండస్ట్రీస్ వాళ్ళు ఆదుకోవాలి. అయితే ఈ బేల్చర్లో చాలామంది బండ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, అన్నీ పెద్ద అయిపోయినాయి. ఎందుకంటే గవర్నమెంట్ పోషణ లేదు. ఆర్థికంగా పెరగాలంటే ఇటువంటి డేస్ పైకి రావాలి.
విజయభాస్కర్ రెడ్డి గారి రాజకీయ వారసులుగా మీరు వచ్చారు. మీ వారసులుగా కోట్ల రాఘవేంద్రారెడ్డి గారు రంగప్రవేశం చేయబోతున్నారా?
నేను మా తాత చేశాడు, మా నాన్న చేశాడు, నేను చేశాను, తర్వాత నా కొడుకు కూడా పోతాడు. కంపల్సరీ అగ్రికల్చర్ మా వృత్తి.
మీరు భవిష్యత్తులో మీరు అక్కడ శాసనసభకు ఎన్నికైన తర్వాత ఎలాంటి ప్రణాళికతో ముందుకు పోవాలని ఆలోచిస్తున్నారు?
అక్కడ మెయిన్ ఇండస్ట్రీస్ రావాలి, ఆ ప్రజల యొక్క ఎడ్యుకేషన్ కానివ్వండి, వాళ్ళ గ్రామాల్లో పిల్లల భవిష్యత్తు అంటే ఎడ్యుకేషన్ ఉంది, ఉద్యోగాలు కాదు.